నేనైతే చాలా డేస్ తర్వాత లైవ్లోకి వచ్చాను. నా రీల్స్ కింద మీ కమెంట్స్ని వన్ బై వన్ చెప్పేస్తాను. హాయ్ ఏమండి చేయి తీయండి.
బృందా. ఓ చేయి బరువుగా ఉందా? సర్లే గాని పొద్దునే నీకు ముద్దు పెట్టాను కదా, అది నాకు తిరిగి ఇవ్వవా?
ముద్దులేదేం లేదు, వెళ్ళండి.
అదేంటి ఏం లేదంటావు? పొద్దున్న నువ్వు కిచెన్లో పనిచేస్తున్నప్పుడు నీ వెనకాల నుంచి హగ్ చేసుకొని ముద్దు పెట్టాను కదా.
బా నేను లైవ్లో ఉన్నానండి.
నేను లైవ్లోనే అడుగుతున్నానండి, పెట్టవా?
ఆ లైవ్ ఈ లైవ్ ఒకటి కాదండి.
ఏ లేదు లేదు, నువ్వు పెడతావా నన్ను పెట్టుకోమంటావా? సరే నేనే పెట్టుకుంటా.
నేను ఇన్స్టా లైవ్లో ఉన్నాను.
ఇన్స్టా లైవా? ఎక్కడ పెట్టావే కెమెరా?
ఏమండి
అది కెమెరా అనుకుంటున్నావు, సీసీ కెమెరా అనుకుంటున్నావు? తీసుకెళ్ళి మూల పెట్టావు. అంటే ఇప్పుడు నేను మాట్లాడిందంతా వాళ్ళు చూసారా?
విన్నారు కూడా అండి.
విన్నారు కూడానా? అంటే లైవ్లో ఎంతమంది ఉంటారే? ఓ వంద రెండు వందల మంది ఉంటారా?
మూడు వేల మంది ఉన్నారండి.
అంటే ఇప్పుడు నేను కూడా ఆయనలా ఫేమస్ అయిపోతానా?
వెనక నుంచి వచ్చి పట్టుకుందాం అనుకున్నాను నేను.
<laughs> నా బతుకు మొత్తం బుగ్గిపాలు చేసావు కదే నీ మెంటల్ మొక్కదానా.
ఏవండి ఏవండి వాళ్ళు మీ ఏడుపు కూడా వింటున్నారండి.
ఏం లేదు friends, prank prank.
Prank my husband. వెళ్ళండి. హలో గాయ్స్, నేను మీ వృంద. ఈ రోజు అయితే నేను మా బెడ్రూమ్ వ్లాగ్ని చూపించేస్తున్నాను. సో ఈ కబోర్డ్స్ని జర్మనీలో కొన్నామన్నమాట. మా ఆయన నా మీద ప్రేమతో కొన్నారు. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ బెడ్ని చూసారు కదా, ఇది స్వీడన్ నుండి తెప్పించామండి, చాలా కాస్ట్లీ. సో ఈ సోఫాని అయితే నేను చైనాలో కొన్నాను గైస్, చూడండి చాలా కాస్ట్లీ గాయస్. సో మీరైతే వెళ్ళలేరనమాట. అండ్ ఈ మిర్రర్ చూసారు కదా, చూడండి మిర్రర్, ఇదైతే నేను జర్మనీ నుండి తెప్పించాను అనమాట, చాలా కాస్ట్లీ. అండ్ కర్టన్స్ కూడా, ఇది మాత్రం మేడ్ ఇన్ ఇండియా, అది కూడా మింత్రాలో కొన్నాను అనుకుంటా గాయస్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. <laughs> అండ్ ఈ పెయింటింగ్స్ చూసారు కదా, ఇవన్నీ పికాసో నుండి తెప్పించుకున్నాను గాయస్. <laughs> తర్వాత చూద్దాం రండి. ఆ ఈ బెడ్కి ఒక స్పెషాలిటీ ఉంది గాయస్, చూద్దామా?
తిల్లానా తిల్లానా నా కసి కళ్ళకునా చిక్కి చిక్కి చిందే వెయ్యాలా. హీరోరా నువ్వు?
ఏమండి
ఏమైందే, నువ్వేంటి ఇక్కడ సడన్ గా?
అది వ్లాగ్ చేద్దామని.
నీ అమ్మ కడుపు మాడ, బెడ్రూమ్లో ఎవడైనా వ్లాగ్ చేస్తాడానే?
అది మనం రీసెంట్గా ఇంటీరియర్ డిజైన్ చేపించాం కదా, దాని మీద వ్లాగ్ చేయమని నా సబ్స్క్రైబర్స్ అడిగారండి.
అలాంటివి ఏమైనా ఉంటే ముందు చెప్పాలి. అమ్మో జస్ట్ మిస్సు. ఇంకా నయ్యం వాష్రూమ్లో కొత్త షవర్ పెట్టించాం కదా అని వ్లాగ్ చేయడానికి డైరెక్ట్ వాష్రూమ్లోకి వచ్చేయలేదు.
<laughs>
అయినా వ్లాగులు చేయడానికి వస్తాం, సమయం సందర్భం ఉండాలనే.
ఏమండి
చేతిలో ఫోన్ ఉంది కదా, ఇంట్లో ఇంటర్నెట్ ఉంది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు వ్లాగులు చేయకూడదు. సర్లే కానీ నువ్వు బయటికి వెళ్ళు, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి.
లేదు, మీరే వెళ్ళండి, నేను వ్లాగ్ చేయాలి.
అది కాదే, ఆఫీస్ టైం అవుతుంది.
బా వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి.
అది కాదే ప్లీజే, అది కా.
ఇప్పుడు హ్యాపీగా వ్లాగ్ చేస్తాను.